Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అంద అందరికీ ముందుగా బోనాలు పండగ శుభాకాంక్షలు అండి. అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. అలాగే ఇవాళ మా ఇంట్లో ఒక స్పెషల్ జరిగిందండి. ఈ సంవత్సరం ఏంటంటే మా పాప ఫస్ట్ టైము బోనం అయితే ఎత్తుకుందండి. అది కూడా మా ఫ్రెండ్ మా పాపకి బోనం ఎత్తిస్తానని తను మొక్కుకుంది కింద సంవత్సరం. అయితే ఈ సంవత్సరం బోనం ఎత్తించిందండి. వాళ్ళ ఇంట్లోనే మొత్తం అంతా తయారు చేసి బోనాన్ని వాళ్ళ ఇంట్లోనే మా పాపకైతే బోనం అయితే ఎత్తించిందండి తను. ఇదిగో చూస్తున్నారు కదా, తనే నా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ అండి. వాళ్ళిద్దరూ కూడా చూడండి ఎంత కేరింగ్గా తన్ని చూసుకుంటూ బోనం ఎత్తి జాగ్రత్తలు చెప్పుతూ చూశారు కదా. తను మా పాప కూడా కొంచెం టెన్షన్ టెన్షన్ ఫీల్ అయినా కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యింది. నిజంగా మాకు చాలా సంతోషంగా ఉందండి. వాళ్ళ ఫ్యామిలీ మా పాపకి బోనం ఎత్తించడం అంటే మాకు చాలా హ్యాపీ అనిపించింది. చాలా సంతోషంగా ఉంది మా అందరికీ కూడా. అదిగోండి మా ఫ్యామిలీ మొత్తం ఇదిగోండి ఫోటో దిగుతాకు వస్తున్నాం. చూశారు కదా, మా వారు, నేను, మా పాప, మా బాబు, మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ అండి. చూశారు కదా, మాకైతే చాలా సంతోషం అనిపించింది. మా సంతోషానికి అవధులు లేవండి. ఆ తల్లి మా బిడ్డ రూపాన నాకు కనిపించిందండి. ఆ తల్లిని చూసుకున్నాను నా కూతుర్లో. అదిగోండి చూడండి మా అమ్మాయిని. నిజంగా చాలా సంతోషం అనిపించిందండి. నేను వచ్చి పద్దెనిమిది సంవత్సరాలు అయింది హైదరాబాదు. ఫస్ట్ టైం నేను నా కూతురి బోనం ఎత్తుకుందంటే నిజంగా నాకు ఆనందం అయితే మాటల్లో చెప్పలేను. సో నేను ఇలా చెప్తున్నా కూడా నా కళ్ళలో నీళ్ళు తిరుగుతున్నాయి ఆనందంతో. నేను చాలా సంతోషంగా ఉన్నాను. అదిగోండి బోనం. అలాగే మెట్లు దిగేటప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుందని మా అన్నయ్య పట్టుకున్నారు బోనాన్ని. అదిగోండి కింద పెట్టి మళ్ళీ పాపకి అమ్మవారికి కాలు కడిగి దండం పెట్టుకుంటున్నాము. చూశారు కదా, చాలా బాగా చేశారండి మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ కూడా. చూడండి మా ఫ్రెండ్ వాళ్ళ పాప అండి పక్కన. తను కూడా ఫస్ట్ ఫస్ట్ బోనం తను ఎత్తుకుంది. తర్వాత మా పాపకు ఎత్తించారు. తను పోచమ్మ గుడికి తీసుకెళ్లారు. మేము ఇక్కడ ఎల్లమ్మ టెంపుల్కి వెళ్తున్నామండి. మా పాప బోనం అయితే ఎల్లమ్మ టెంపుల్ మొక్కుకుంది తను, మా ఫ్రెండు. ఇంకోండి మేము ఇప్పుడు బయలుదేరుతున్నాము ఎల్లమ్మ టెంపుల్కి. అలాగే అమ్మ అమ్మవారి ఆశీస్సులు మీ పైన ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే నా పిల్లను కూడా మీరు ఆశీర్వదించాలి. మీరు అందరూ కూడా మంచి మనసుతో అందరూ బాగుండాలండి. చూసారా, ఇదిగోండి మేము అమ్మవారి టెంపుల్కి వెళ్ళే దారండి. అమ్మవారి టెంపుల్ దగ్గరలో ఉన్నాం మేము. మా పాపను తీసుకుని వెళ్తున్నాము అమ్మవారి బోనం సమర్పించడానికి. అదిగోండి పక్కన మా ఫ్రెండ్ తనే మొక్కుకుంది. చూసారు కదా, ఇంకా అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చేసామండి. అదిగోండి ఎల్లమ్మ తల్లి గుడికి అయితే మేము వచ్చేసాము. ఈ ఎల్లమ్మ టెంపుల్ వచ్చేసి చింతల్లో ఉందండి. చింతల్ మెయిన్ రోడ్డుకి ఆనుకుని ఉంటుంది. ఇదిగోండి మేము వచ్చాము ఎల్లమ్మ టెంపుల్ లోపలికి వెళ్ళి అమ్మవారికి బోనం అయితే ఇదిగోండి సమర్పించేసాము మేము ఇక్కడ. మేము అదిగోండి ఆ తల్లికి బోనం అయితే సమర్పించామండి. నిజంగా చాలా బాగా జరిగిందండి మాకు అమ్మవారి దర్శనం కూడా. మాకు చాలా ఆనందంగా ఉంది. ఫస్ట్ టైం నా మా పాప బోనం ఎత్తుకోవడం, అంతా మంచిగా జరగడం అంతా కూడా చాలా సంతోషంగా ఉంది. ఆ తల్లిని కూడా మీరు దర్శనం చేసుకోండి. అందరూ కూడా ఆ తల్లి ఆశీర్వాదాలు మన అందరిపైన ఉండాలి. ఆ తల్లి అందరినీ అనుగ్రహించాలి, అంతా మంచి జరగాలని కోరుకుంటున్నాం. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి మా ఛానల్ని. Thank you all.